Hi friends, welcome back to our YouTube channel Andhra spicy food. Today మన రెసిపీ పచ్చి కొబ్బరితో లడ్డూని ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా సింపుల్ అండ్ క్విక్ రెసిపీ అండి. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు మనం రెగ్యులర్గా ఇచ్చే స్వీట్ కాకుండా ఈ విధంగా కొబ్బరి లడ్డూని చేసి ఇచ్చామంటే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదండి. నెక్స్ట్ వచ్చేది రాఖీ ఫెస్టివల్ వస్తుంది. మనం ఎప్పటిలాగా లడ్డు కానీ అలా చేస్తూ ఉంటాం కదా. రెగ్యులర్గా చేసే బేసన్ లడ్డు కంటే ఈ విధంగా పచ్చి కొబ్బరితో చేసేటటువంటి లడ్డు చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా వెరైటీగా ఉంటుంది కాబట్టి ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మనం పచ్చి కొబ్బరిని ఇంట్లో ఎప్పుడు గుళ్ళకు కానీ అలా ఇంట్లో కొబ్బరికాయ కొడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఈ విధంగా పచ్చి కొబ్బరితో ఒకసారి లడ్డూని ప్రిపేర్ చేసి చూడండి. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈరోజు నేను పచ్చి కొబ్బరితో లడ్డూని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను చూడండి. ఎవరైనా నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. వీడియోలు చూస్తున్నారు కానీ మీరు ఇచ్చేటటువంటి ఒక లైక్ చాలా వాల్యుబుల్ అండి. వీడియో చూడడమే కాదండి, ఒక్క లైక్ ఇస్తే నేను కూడా చాలా ఆనందపడతానండి. ఇప్పుడు నేను పచ్చి కొబ్బరితో లడ్డూని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. నేను ముందు రోజు కొబ్బరిని కొట్టుకున్నానండి ఇంట్లో. ఆ కొబ్బరిని మనం ఈజీగా ఈ కొబ్బరిని మనము దీని నుంచి సపరేట్ చేయాలి అంటే ఒక గంట కానీ రెండు గంటలు కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈజీగా వచ్చేస్తుందండి. మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. చూడండి, ఈ విధంగా కొద్దిగా నైఫ్తో ఇలా మనం అనుకున్నాము అంటే ఈజీగా వచ్చేస్తుందండి. కానీ కాసేపు మాత్రం ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో పెట్టాలి. అలా అప్పుడే మనకు ఇది ఈజీగా నీట్గా వచ్చేస్తుంది. మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా లేదండి. ఇది ఫ్రెష్ కొబ్బరేనండి. కొంచెం చిన్నగా ఈ విధంగా అనుకున్నామంటే ఏదో వీడియోకి తీస్తుందిలే అనుకోవద్దండి. నిజంగా అంటే నిజంగా అండి, మీరు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. కనీసం అంటే ఒక టూ త్రీ అవర్స్ దీన్ని ఫ్రిడ్జ్లో ఉంచాలి కొబ్బరి కొడుతూనే. అప్పుడు మనకు ప పచ్చడికి ఎలా నీట్గా తీసుకుంటామో అలా బరకలు బరకలు లేకుండా నీట్గా వచ్చేస్తుందండి. చూడండి, మీ ముందే తీసేసాను కదా, చాలా చక్కగా వచ్చేసింది కదా. సేమ్ ఇదే ప్రాసెస్ అండి, దీన్ని కూడా తీసేసుకుందాము. ఇది ఈ విధంగా తీసుకున్న తర్వాత దీని వెనక భాగంలో ఉంటుంది కదండి, ఈ బ్రౌన్ పార్ట్నంతా నీట్గా తీసేసుకోవాలి. ఈ విధంగా ఈ బ్రౌన్ పార్ట్నంతా తీసేసుకుంటేనే లడ్డు బాగా కలర్ఫుల్గా కనిపిస్తుంది.
ఓకేనా? ఇప్పుడు మనము దీన్ని కూడా చక్కగా తీసేసి బ్రౌన్ పార్ట్ని అంతా కంప్లీట్గా తీసేసుకొని కట్ చేసుకుందామండి. చూడండి, దీన్ని కూడా తీసేస్తున్నాను. ఏంటక్కో నువ్వు మాత్రం చకచకా తీసేస్తున్నావు వీడియో కోసం అనేసి మాకైతే రావట్లేదు అని మాత్రం అనద్దండి. నేను తీసేటటువంటి ప్రతి వీడియో జెన్యూన్ అండి. నేను ఏది కూడా నేను ట్రై చేసిన తర్వాతే మీకు చెప్తున్నాను. అందుకోసం అనేసి కనీసం నా వీడియోకు ఒక లైక్ అన్నా ఇవ్వండి. చూడ్డమే కాదండి, లైక్స్ ఇవ్వడం కూడా నేర్చుకోండి. చూసారా, కష్టం లేనిది ఏ పని ఉండదండి. ప్రతి పనిలోనూ కష్టం ఉంటుంది. ఏదో వీడియో చేస్తున్నారంటే చేస్తున్నారని కాదండి, ఆ వీడియో వెనకాల ఎంత కష్టం ఉంటుందో చూడండి. కనీసం అంటే ఆ కష్టానికైనా కాస్త మీరు ఒక లైక్ ఇచ్చారంటే నాకెంత సంతోషం వేస్తుందండి. చూడండి, పచ్చి కొబ్బరిని బాగా నీట్గా తీసేసాను చూడండి. అవునా? పట్టుదలతో ఏదైనా చేస్తే సాధించలేదంటూ ఏదీ లేదండి. ఇప్పుడు ఈ బ్రౌన్ పార్ట్నంతా నీట్గా ఈ విధంగా తీసేసుకోవాలండి. చూడండి, బ్యాక్ సైడ్ ఉన్నటువంటి బ్రౌన్ పార్ట్నంతా ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. చూడండి, ఎన్ ఇంత పెద్ద కొబ్బరిని ఎంత అవల్లిగా తీసేసానో కదా. ఇప్పుడు వీటిని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను కదా. ఇప్పుడు కప్పు కొలతతో చూపిస్తున్నాను. నేను కట్ చేసుకున్నటువంటి ఈ కొబ్బరి పీసెస్ చూడండి, కరెక్ట్గా ఒకటిన్నర కప్పు అయ్యాయండి. చూసారు కదా, ఒకటిన్నర కప్పుకు వచ్చేసి ఇక్కడ ఒక కప్పుకు వచ్చేసి హాఫ్ కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ముప్పావు కప్పు వేసుకుంటున్నాను చూడండి. ఒకటిన్నర కప్పు మనకు ముక్కలు అయ్యాయి కదా పీసెస్. ఇప్పుడు ముప్పావు కప్పు షుగర్ని యాడ్ చేసుకొని దీనిలో వాటర్ కానీ ఏది యాడ్ చేయడం లేదండి. డైరెక్ట్గా నేను మిక్సీ పట్టుకుంటున్నాను. చూడండి, మిక్సీ పట్టేసుకున్నాను. మనకు ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇందులో వాటర్ కానీ పాలు కానీ యాడ్ చేయకూడదండి. ఒకవేళ ఆ వాటరు యాడ్ చేసామనుకోండి ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. ఆల్రెడీ ఆల్రెడీ మనము షుగర్ వేస్తున్నాం కాబట్టి షుగర్లో కాస్త వాటర్ వస్తుంది కదా, అందుకోసం అనేసి ఇప్పుడు మిక్సీ పట్టుకున్నటువంటి ఈ పచ్చి కొబ్బరి పేస్ట్ను ఇందులోనికి వేసేసి స్టవ్ ఆన్ చేసేసి మనము సిమ్లోనే దీన్ని బాగా ఉడికించాలండి.
కంప్లీట్గా ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే పెట్టి దీన్ని బాగా కొద్దిగా గట్టి పడే వరకు ఉడికించాలి. చూడండి, ఇందులో నేను నూనె కానీ నెయ్యిని కానీ యాడ్ చేయలేదండి. మనము నెయ్యి యాడ్ చేసామంటే ఫ్లేవరే మారిపోతుంది. మనకు నెయ్యి స్మెల్లే వస్తుంది కానీ కొబ్బరి స్మెల్ రాదు కదా. మనకు దీంట్లో ఆల్రెడీ ఆయిల్ ఉంటుందండి, కొబ్బరి అంటేనే ఆయిల్ కదా, అందుకోసం అనేసి ఇది ఒరిజినల్ ఆయిల్ కదండి. కాబట్టి నేను ఇందులో ఎటువంటి ఆయిల్ యూజ్ చేయడం లేదు. కొద్దిగా చూడండి, ప్యాన్కి కూడా కాస్త ఆయిల్ లాగా అనిపిస్తుంది కదా. ఈ విధంగా కలుపుతూ కలుపుతూనే దీన్ని బాగా గట్టి పడేలాగా చూసుకోవాలి. ఈ విధంగా కొబ్బరితో చేసినటువంటి స్వీట్ తినడం వల్ల ఏమవుతుందంటే కొబ్బరి మన స్కిన్ కూడా చాలా మంచిదండి, షైనీగా తయారవడానికి బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి జుట్టుకు కూడా చాలా మంచిదండి. జుట్టు ఎదుగుదలకు బాగా జుట్టు పెరుగుతుందండి. కొబ్బరి నూనెను వాడుతూ ఉంటాం కదా, ఆ విధంగా కొబ్బరితో చేసినటువంటి ఐటమ్స్ తినడం వల్ల జుట్టు హెల్తీగా కూడా ఉంటుంది. నెక్స్ట్ రాఖీ ఫెస్టివల్ వస్తుంది కదండి, ఫెస్టివల్కి ఈ విధంగా కొబ్బరి లడ్డుని చేయండి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఈ విధంగా మనము లో ఫ్లేమ్లోనే దీన్ని బాగా ఉడకనివ్వాలండి. చూడండి, ఈ విధంగా ప్యాంట్ అంటుకోకుండా డివైడ్ అయిపోతుంది కదా. ఈ టైంలో మనము కాస్త ఫ్లేవర్ కోసము యాలకుల పొడిని యాడ్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే అవసరం లేదు, కానీ ఫ్లేవర్ కోసం మాత్రమే నేను యాలకుల పొడిని యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక ఫైవ్ సెకండ్స్ బాగా కలిపేసి చూడండి, ప్యాన్కి అస్సలు అంటుకోవట్లేదు. చూడండి, డివైడ్ అయిపోతూ ఉంది కదా. మనకు ఇది బాగా గట్టి పడింది అని తెలియాలి అంటే కాస్త ఈ విధంగా తీసుకొని ఈ విధంగా ఉండలు కడితే ఈ విధంగా రావాలండి. రౌండ్గా వస్తే మనకు లడ్డు కట్టుకోవడానికి కూడా వీలవుతుంది. చూసారా, చూడండి, ఎక్కడ ప్యాన్కి అతుక్కోకుండా ఉంది కదా, నీట్గా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా బాగా ఉడికించాలండి, లేకపోతే త్వరగా చెడిపోతుంది. ఇప్పుడు బాగా కాసేపు చల్లారబెట్టిన తర్వాత దీన్ని లడ్డూలు చుట్టుకోవాలి. జస్ట్ టెన్ మినిట్స్లో ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోతుందండి. చూడండి, ఏ మాత్రము ఇది ప్యాన్కి అతుక్కోవట్లేదు, సపరేట్ అయిపోతుంది. చూడండి, నీట్గా ఇలా వచ్చేంత వరకు దీన్ని సిమ్లోనే పెట్టి బాగా ఉడికించాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కాస్త చల్లారబెట్టుకొని లడ్డూలు కట్టేసుకుందాం. చూడండి, చక్కగా కాస్త గోరువెచ్చగా అయిపోయింది కదా. ఇప్పుడు మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చూసుకొని ఈ విధంగా లడ్డూలను చుట్టేసుకోవాలి.
ఈ విధంగా అనుకున్నాము అంటే చాలా చక్కగా వచ్చేస్తాయి. చూసారా, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా చేసాము అంటే చాలా నీట్గా వచ్చేస్తాయి. చూడండి చూడండి నేను పచ్చి కొబ్బరితో ఈ విధంగా లడ్డూలను చుట్టుకున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి చూడండి. ఒకసారి టేస్ట్ చూసారంటే సూపర్ అండి, అంత టేస్టీగా ఉంది. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching. Take care. Bye.